Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించే జాబ్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నా. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ జాబ్లో ఇమేజ్లో నుంచి టెక్స్ట్లోకి కన్వర్ట్ చేసి రాయాలి. దీనికి కంప్యూటర్, ల్యాప్టాప్ ఏమీ అవసరం లేదు. మీరు మీ ఫోన్ని యూజ్ చేసి టైపింగ్ చేయాలి. ఈ జాబ్ ఎవరైనా చేయొచ్చు. క్వాలిఫికేషన్ కూడా ఏమీ అడగరు. కంపెనీ వాళ్ళు మీకు ఫోటో పంపించినప్పుడు మీకు అది చదవడం వస్తే చాలు, మీకు జాబ్ వచ్చినట్టే. ఫోటోలో ఉన్న దాన్ని చూసుకుంటూ రాసేయడమే. చాలా సింపుల్గా ఉంది కదా. ఈ జాబ్కి మహిళలు, పురుషులు, రిటైల్ రిటైర్డ్ వాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ కోసం ఇండియాలో ఎక్కడి నుంచైనా ఈ జాబ్ చేయొచ్చు. ఇందులో ఒక పేజీ రాస్తే రెండు వందల యాభై రూపాయలు ఇస్తారు. మీరు పది పేజీలు రాస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. అలా మీరు ఎన్ని పేజెస్ రాస్తే మీకు అంత ఇన్కమ్ ఉంటుంది. Notes, research papers, books, documents, P D F files ఇలాంటివి అన్నీ కంపెనీ వాళ్ళు మనకు పంపిస్తారు. వీటిని మనం టెక్స్ట్లోకి మార్చి రాయాలి. ఇది వంద శాతం జెన్యున్ జాబ్. మీకు ఈ జాబ్లో డెలివరీ పేమెంట్ కూడా అవైలబుల్ ఉంది. ఒకవేళ మీ దగ్గర కంప్యూటర్ ఉంటే మీరు ఈ జాబ్ కంప్యూటర్లో కూడా చేయొచ్చు. కంప్యూటర్లో ఎలా లాగిన్ అవ్వాలో ఇప్పుడు చూద్దాం. ముందు కంప్యూటర్లో ఇమేజ్తో టెక్స్ట్ ట్రాన్సాక్షన్ సర్వీసెస్ అనే వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. చేశాక ఆ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. తర్వాత మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అన్ని వెరిఫికేషన్స్ ఓకే చేసేయాలి. పేమెంట్స్ మోడ్, ఏమేం జాబ్స్ ఉన్నాయి చూసుకుని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కంపెనీ నుండి మెసేజ్ వచ్చాక మనం జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇండియాలో ఎక్కడి నుంచైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, వెంటనే అప్లై చేయండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.